అవును తిరుపతి, అయితే అడ్వకేట్ క్రాంతి అన్న ఈ ప్రైవేటు మాఫియా పైన కొట్లాడుతా ఉన్నారు కదా.
అవును.
కొట్లాడుతా ఉంటే కవరేజ్ కోసం అని పోయినా.
ఓకే.
కవరేజ్ కోసం అని పోతే అయితే ఆడ ఫుడ్ పాయిజన్ అయింది నిన్న. దాదాపు ఒక 70-80 మంది ఫుడ్ పాయిజన్ తోటి ఇబ్బంది పడి హాస్పిటల్ అడ్మిట్ అయినారంట.
ఆ!
కవరేజ్ కోసం అని వెళ్ళినా పేరెంట్స్ వస్తే పేరెంట్స్ తోటి అడ్వకేట్ క్రాంతి అన్నతో మాట్లాడే ప్రయత్నం చేసిన.
ఆ! ఆ!
చేస్తే ఒకటేసారి ఒక 50 మంది గూండాలు వచ్చినారు.
ఓకే.
వచ్చి ఒకటేసారి క్రాంతి అన్న పైన, కాళోజి టీవీ కెమెరామ్యాన్ పైన, నా పైన దాడి చేసి కెమెరా లాక్కున్నారు. అడ్వకేట్ క్రాంతి అన్నతో పాటు వచ్చిన 5 మంది ఆ విద్యార్థుల పైన విపరీతంగా కొట్టినారు.
ఆ!
ఇద్దరు కానిస్టేబుల్ ముందుండగానే
హ్మ్.
కానిస్టేబుల్ చూస్తా ఉన్నారు. మాదాపూర్ సిఐ గారితో ఇంతసేపు మాట్లాడితే ఏమంటానంటే మీకు ఎందుకు అంత ఇంట్రెస్ట్ అంటాను పదే పదే. మరి శ్రీ చైతన్య కాలేజ్ పట్ల సిఐ గారికి ఎందుకు అంత ఇంట్రెస్ట్ అర్థం కావట్లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు శ్రీ చైతన్య సిబ్బంది వాళ్ళు కూడా వచ్చారు. వస్తే ఒక 6-7 మంది వస్తే వాళ్ళతో కూర్చొని మాట్లాడుతూ ఉండు.
హ్మ్.
ఒక సిఐ ఏం చెప్తా ఉన్నాడంటే తిరుపతి, వాళ్ళ పైన కేసులు పెట్టు, స్టూడెంట్స్ తోటి కేసులు పెట్టించేసేయి, లేకపోతే డిఫర్మేషన్ వేసేసేయి, వాళ్ళని లోపడేస్తాం కదా అని సిఐ వాళ్ళకి మద్దతుగా మాట్లాడుతా ఉండు. ఏ సిఐ అయితే ఈ కార్పొరేట్ మాఫియాని కట్టడి చేయాలి, పర్మిషన్ లేని కాలేజీలని నడిపించొద్దు అని చెప్పి ఆయన పోరాడాల్సిన సిఐ ఎవరైతే మాట్లాడినో వాళ్ళ పైన స్టూడెంట్లతో కేసులు పెట్టి అని చెప్పి ఆ సిబ్బందికి సపోర్టింగ్ కరంగా మాట్లాడుతూ ఉన్నాడు.
హ్మ్.
సో ఇప్పుడే కెమెరా మనకి హ్యాండ్ ఓవర్ చేశారు. ఇంకొక మొబైల్ హ్యాండ్ ఓవర్ చేయాల్సిన అవసరం ఉంది తిరుపతి. దానికి తోడు రిసీవర్స్ కూడా వాళ్ళు లాక్కున్నారు.
హ్మ్.
సో ఎంత భయంకరమైన పరిస్థితి అంటే నేను మళ్ళీ అందుకే చెప్తాను తిరుపతి, ఇంతకుముందు కూడా మాట్లాడినా తల్లిదండ్రులు ఆలోచించాల్సిన అవసరం ఉంది. శ్రీ చైతన్య యజమాని అంటే సరే వాళ్ళు పైసలు తీసుకుంటా ఉన్నారు, సంవత్సరానికి 3 లక్షల రూపాయలు తీసుకొని మీ పిల్లల జీవితాలు నాశనం చేస్తా ఉన్నారు. కానీ అల్టిమేట్ ఇక్కడ జీవితాలు ఎవరి ఆగమైతా ఉన్నాయి?
హ్మ్.
పేద పిల్లల జీవితాలు ఆగమైతా ఉన్నాయి. తల్లిదండ్రులు ఆలోచించుకోవాలి. 200 మందికి ఫుడ్ పాయిజన్ అయిందంట తిరుపతి. ఏ హాస్పిటల్ ట్రీట్మెంట్ తీసుకుంటా కూడా ఇప్పటికి పేరెంట్స్ కూడా
శ్రీ చైతన్య కాలేజ్ అంటే అది ప్రైవేట్ కాలేజే కదా!
ప్రైవేట్ కాలేజీ.
200 మందికి ఫుడ్ పాయిజన్.
200 మందికి ఫుడ్ పాయిజన్ అయితే కనీసం ఇప్పటి వరకు ఎవరికి తెలియదు, బయట వార్తలు అనేలే.
హ్మ్.
ఇప్పుడు వచ్చి వాళ్ళ అదే రూబాబు మాట్లాడుతా ఉన్నారు. వాళ్ళు వచ్చే సిబ్బంది వచ్చారు, మేము కేసులు పెట్టుకుంటాము, డిఫర్మేషన్ మీరు ఏమైనా చేసుకోండి అని చెప్పిన. మీరు బ్లాక్ మెయిలింగ్ వచ్చారంటే నేను కాళోజీ టీవీ చరిత్రను తెలుసుకోండి, మేము ఎందుకు వచ్చాం, కవరేజ్ చేసుకోనికి వచ్చాం.
హ్మ్.
మమ్మల్ని చూసిరంటే తిరుపతి మొత్తం గేట్లకు లాక్లు వేసుకున్నారు, మొత్తం ఆ విండోస్ మొత్తం క్లోజ్ చేసుకున్నారు, ఒక్కరు కూడా బయటికి రాలేదు.
హ్మ్.
ఒకటేసారి 50 మంది అటాక్ అయ్యి పోలీసు వాళ్ళ ముందు దాడి చేస్తా ఉంటే పోలీసు వాళ్ళు చూస్తా ఉన్నారు.
హ్మ్. సో ఈ కాళోజీ టీవీ ఇప్పటి నుండి కాదు, గతంలో నుండే పోరాటం చేస్తూ వస్తుంది కదా విద్యాకు సంబంధించినటువంటి అంశంలో. ఎవరెవరైతే విద్యార్థులను ఇబ్బంది పెడతా ఉన్నారో, విద్యా వ్యవస్థల అడ్డం పెట్టుకొని పిల్లలను ఇబ్బంది పెడుతున్న వాళ్ళ మీద. సో ఎన్నో స్టోరీ ఇది. మీరు శ్రీ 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 చైతన్య కాలేజ్ పైన
మాట్లాడుతున్నాను నేనేమంటున్నా అంటే తిరుపతి, ఇప్పుడు గతంలో 10 సంవత్సరాల కాలం పాటు కార్పొరేట్ మాఫియా కొనసాగుతుందని చెప్పి మనమే మాట్లాడుకున్నాం. సో ఇవన్నీ ఇబ్బందికర పరిస్థితి వచ్చింది కాబట్టి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చింది కదా.
ఎస్.
మరి అవకాశంలో చాలా మంది నిరుద్యోగుల పట్ల కొట్లాడడంలో కూడా ఒక పదవులలో ఉన్నారు. సపోజ్ వెంకట్ బలమూరు ఉన్నాడు. మరి వెంకట్ బలమూరి ఈ కార్పొరేట్ మాఫియాని ఎందుకు ఆపలేకపోతా ఉండు? సమాధానం చెప్పాలి కదా, ఆయన బాధ్యత కదా. నిరుద్యోగుల పేరు చెప్పుకొని ఎమ్మెల్సీ అయింది కదా, ఆయన బాధ్యత కదా, ఎందుకు కట్టడి చేయలేకపోతా ఉన్నారు? ఎందుకంటే వీళ్ళు వెనకాల కూడా రాజకీయ నాయకులు ఉన్నారు కాబట్టి విచ్చల విడిగా రెచ్చిపోతా ఉన్నారు తిరుపతి. సో నీకు కూడా TRTV తిరుపతిగా నీకు కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఈ ఉద్యమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. ఈ రోజు 200 మందికి ఫుడ్ పాయిజన్ అయింది. రేపు పొద్దుగాల రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న శ్రీ చైతన్య, నారాయణ ఈ కార్పొరేట్ కళలో ఎవరైతే విద్యని అభ్యసిస్తా ఉన్నారో వాళ్ళందరికీ ఇటువంటి ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటది. సో మీరు కూడా ఈ లైన్ తీసుకోవాలి. ఎవరిపైన అయితే దాడి చేస్తారో వాళ్ళందరికీ న్యాయం జరగాలి. దాడి చేసిన వాళ్ళ పైన
ఒక పాయింట్ చెప్పండి, ఒక పాయింట్ చెప్పండి రాము. మీరు శ్రీ చైతన్య కాలేజీకి ఈరోజు పోవడానికి గల కారణం ఏంది? First point.
So first point ఏంటంటే ఫుడ్ పాయిజన్ అయినది. అడ్వకేట్ క్రాంత్ అన్నకు పేరెంట్స్ కాంటాక్ట్ అయినారు. సో మా పాపకు ఫుడ్ పాయిజన్ అయినది, మా పాప హాస్పిటల్లో అడ్మిట్ అయినది అని చెప్తే అసలు ఏం జరిగింది అని తెలుసుకుని కానీ అక్కడికి వెళ్ళే ప్రయత్నం చేస్తాం. పోగా నాలుగు గేట్లకు లాక్లు వేసుకున్నారు. అట్లీస్ట్ మాట్లాడే ప్రయత్నం కూడా మనతో చేయలేదు. మనం అక్కడ కాసేపు అయినా అడ్వకేట్ క్రాంత్ అన్న ప్రొటెస్ట్ చేస్తా ఉంటే ఆ పేరెంట్స్ తో నేను మాట్లాడినా, క్రాంత్ అన్న వాయిస్ తీసుకున్నాం. తీసుకున్న క్రమంలో పోలీసు వాళ్ళు వచ్చారు. ఎందుకు వచ్చారన్న మీరు, ఇక్కడ ఏం జరిగింది, ఏమన్నా జరిగిందని అడిగితే మాకు 100 డయల్ కు కాల్ వచ్చింది అన్నారు. చలో కాల్ వస్తే దీన్ని మీరు ఆపే ప్రయత్నం చేయాలని నేను చెప్పిన. చెప్పగానే పేరు కార్లో కూర్చున్నాం. నేను మళ్ళీ అడిగిన, అన్న మీరు వచ్చారు, వాళ్ళు దాడి చేసే ప్రయత్నిస్తా ఉంటే మీరు ఎందుకు సైలెంట్ గా ఉంటున్నారంటే మేము పెట్రోలింగ్కి వచ్చాము, మాకు 100 కాల్ రాలేదు, మళ్ళీ మాట మారుస్తా ఉన్నాడు.
ఓకే.
ఎందుకంటే కొద్దిగా అక్కడ నేను ఇంకా ఇంకా ఎక్కువ స్థాయిలో వాళ్ళు రెచ్చిపోతారు, ఎక్కువ స్థాయిలో దాడి చేస్తారు అనుకునేది కానీ ఒక 50 మంది గూండాలు వచ్చారు తిరుపతి. ఒకటేసారి అటాక్ చేసి ఆయన ఏపీకి సంబంధించిన వల్ల నానా కొడుకుని కొట్టండి, స్థాలే గాని కొట్టండి, వీడు రెగ్యులర్ ఇట్టే చేస్తా ఉండు మన కాలేజీల పైన కొట్టండి, వాడిని కొట్టండి అని చెప్పి వాళ్ళ సిబ్బందితో అందరితో కొట్టించారు. వాళ్ళు అక్కడ వచ్చిన సిబ్బంది ఎవరైతే దాడి చేసారో వాళ్ళు అంటారు మేము పేరెంట్స్ అంటా ఉన్నారు. వాళ్ళు ఏమో గూండాలు దాడి చేసిన వాళ్ళు, మేము పేరెంట్స్ వాళ్ళు మాట్లాడుతా ఉన్నాడు.
అంటే మీ పైన మీకేమైనా గాయాలైనాయా, లేకపోతే అడ్వకేట్ గారికి ఏమైనా గాయాలైనాయా?
తిరుపతి, నేను గత 3 నెలలుగా మీడియాకు దూరంగా ఉన్నా. నేను హెల్త్ ఇష్యూ తోటి సఫర్ అవుతా ఉన్నా. ఈ రోజు నేను వర్క్ స్టార్ట్ చేసిన. సో నాకు ఇక్కడ హెల్త్ ఇష్యూ తోటి సఫర్ అవుతా వాడికి కాస్త నేను దూరం ఉండే ప్రయత్నం చేసిన. సో నా కారుని కూడా పగలగొడదామనే ప్రయత్నం చేశారు. చేస్తే నేను పోలీసు వాళ్ళని కాసేపు ఉండి నా కారుని ఇక్కడ నుంచి తీసుకెళ్తా అని చెప్తే పోలీసు వాళ్ళు కాస్త ముందుకు ఆగితే నా కారుని అక్కడ నుంచి మాదాపూర్ పిఎస్ కు తరలించిన. నా కెమెరామ్యాన్ పైన దాడి చేస్తా ఉంటే కూడా నా కెమెరామ్యాన్ అక్కడ నుంచి రెండో గల్లీకి వెళ్ళిపోయింది తిరుపతి. కెమెరా లాక్కొని నన్ను మా కెమెరామ్యాన్ కూడా హ్యాండ్ కు ఆపరేషన్ అయింది. సో నా పైన దాడి చేస్తే నాకు ఇబ్బంది అవుతుందని చెప్పి నా రెండో గల్లీకి ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. తర్వాత నేనే ఆ పోలీసుల సహకారంతో నవీన్ కూడా తీసుకుని పోయి మాదాపూర్ PS లో కంప్లైంట్ ఇస్తాం తిరుపతి. ఖచ్చితంగా వాళ్ళ పైన చర్యలు తీసుకోవాల్సిందే. ఇంకా సిబ్బంది అదే రుబాబ్సే మాట్లాడుతా ఉన్నారు. ఈ కార్పొరేట్ మాఫియాని అరికట్టాల్సిన అవసరం ఉంది. అరికట్టకపోతే ఖచ్చితంగా కాళోజి టీవీ మన సోషల్ మీడియా ఏ వేదికలైతే మార్పు కోసం భాగస్వాములైనారో ఖచ్చితంగా ఈ కార్పొరేట్ మాఫియాని అంతం చేసే వరకు మనం పోరాటం చేయాల్సిన అవసరం మాత్రం ఖచ్చితంగా ఉంది. ఈ పోలీసు వాళ్ళ వైపు కూడా ఒకసారి కన్నేయాలి రేవంత్ రెడ్డి. ఎందుకంటే కొంతమంది పోలీసు వాళ్ళకు కూడా ఈ కార్పొరేట్ మాఫియా నుంచి పైసలు ముడుతున్నట్టు మనకున్న సమాచారం. దయచేసి ఏ పోలీసులు అయితే ఈ కార్పొరేట్ మాఫియాకి వంత పాడుతా ఉన్నారో వాళ్ళపైన కూడా ఈ గవర్నమెంట్ ఒకసారి ఒక కన్నేసి ఉంచాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నారు తిరుపతి. దయచేసి TRTV కూడా ఈ లైన్ తీసుకోవాలి. రేపు అవసరమైతే అన్ని యూట్యూబ్ ఛానల్ శ్రీచైతన్య కాలేజ్ కాడికి వెళ్ళి కూర్చునే ప్రయత్నం చేద్దాం తిరుపతి. న్యాయం జరగాల్సిన అవసరం ఉంది. ఈరోజు అడ్వకేట్ క్రాంతి అయిన పైన కాలేజీ ద్వారా మిగతా వాళ్ళ పైన కూడా దాడులు జరిగే అవకాశం ఉంటుంది. ప్రతి శ్రీ చైతన్య కాలేజ్ దగ్గర 50 మంది గూండాలు బౌన్సర్లతోటి వాళ్ళు కాలేజ్ నడిపిస్తా ఉన్నారు తిరుపతి.